నమస్తే, welcome to Y news.
ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, ఏవీ నగరం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి. ఏడు శనివారాలు వెంకన్నగా విరాజిల్లుతున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి, భక్తి పారవస్యం పొందండి. ఏడు శనివారాల వ్రతం ఏడేడు జన్మల పుణ్యఫలం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ఏవీ నగరం, తొండంగి మండలం, కాకినాడ జిల్లా.
కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలం పాత కోరంగి గ్రామంలో శనివారం అగ్ని ప్రమాదం సంభవించి తాటాకి ఇల్లు పూర్తిగా అగ్నికి ఆహుతైంది. గ్రామానికి చెందిన వృద్ధ దంపతులు చేకూరి అమ్మన్న, కళావతి నివాసం ఉంటున్నారు. ఉదయం ఆరు గంటల ప్రాంతంలో ఇంట్లోంచి ఒక్కసారిగా మంటలు వ్యాపించాయి. స్థానికులు మంటల్ని అదుపు చేసి ఇంట్లో నివసిస్తున్న కళావతిని సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు. ఇంట్లో వస్తువులన్నీ ఖాళీ బూడిదయ్యాయి. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా ప్రమాదం జరిగి ఉంటుందని భావిస్తున్నారు. స్థానిక సర్పంచ్ పెయ్యాల మంగేష్, ఎంపీటీసీ సభ్యురాలు పోతుల రత్నకుమారి, కూటమి నాయకులు టేకుముడి లక్ష్మణరావు, కొప్పిశెట్టి బాబీ, అత్తిలి బాబురావు తదితరులు పరామర్శించారు. జనసేన పార్టీ నాయకుడు కుడుపూడి శివనారాయణ బాధిత కుటుంబాన్ని పరామర్శించి ఐదు వేల నగదు, మూడు వేలు విలువ చేసే బియ్యం, నిత్యావసర వస్తువుల్ని అందించారు. అదేవిధంగా తాళ్ళరేవు జనసేన పార్టీ నాయకుడు బొంతు శ్రీనివాస్ వెయ్యి రూపాయలు వృద్ధ దంపతులకు అందించారు.
ఈరోజు ఉదయాన్నే ఆరున్నరకి చేకూరు అమ్మన్న గారు, చేకూరు కళావతి గారు మరి ఇక్కడ తాటకిల్లు కాలిపోవడం జరిగింది. అగ్నికి ఆహుతి అయిపోయింది. మరి ఆ కుటుంబం చాలా ఆర్థిక ఇబ్బందులు ఉన్నటువంటి కుటుంబం కనుక ఈ కుటుంబాన్ని ఆదుకోవడానికి ప్రభుత్వం కూడా ముందుకు రావాలి. ఈ యొక్క తాటకిల్లు ఉండడం వల్ల చాలా ఇబ్బందులు పెంచేది, మన తుఫాన్లు కూడా చాలా ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. ఆ కుటుంబానికి మరి అలాగే ఇంకా గవ ప్రభుత్వం కానీ అలాగే ఇంకా దాతలు కానీ వీళ్ళు ఇల్లు ఒక నిర్మాణం చేసుకోవడానికి అందరికీ కొంత ఆర్థిక సహకారం అందించి, అలాగే ప్రభుత్వం కూడా తక్షణమే లోన్ శాంక్షన్ చేయించి బిల్డింగ్ నిర్మాణం చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. అలాగే ఈ రోజున వారి కుటుంబానికి కొంత కిరాణా కానీ, కొంత రైస్ కానీ, ఒక ఐదు వేల రూపాయల క్యాష్ కానీ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకా పెద్దలు ఎవరైనా నా స్నేహితులు వాళ్ళకు కూడా తెలియజేసి వాళ్ళ ఇల్లు నిర్మాణానికి కొంత ఆర్థిక సహకారం చేసి రేకుల షెడ్ కానీ లేకపోతే ఏదన్నా కొద్దిగా కొంచెం బాగుండేటట్టుగా ఈ వర్షానికి కానీ ఇడ్లు కానీ తుఫానప్పుడు కానీ ఇబ్బంది లేకుండా ఉండేటట్టుగా ఏర్పాటు చేయడానికి మా వంతు కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
ఆచాపం చేస్తున్నాను. ఇలాగే జరిగిపోతుందమ్మ నాకు బాబు. అంతకంటే
ఇందాక మాట్లాడావు కదా మనం.
అలాగే ఉన్నది బాబు. మరి చెప్పండి అమ్మ, మీరే మీరే చూడాలి. ఇంకంతకంటే ఇంకేమీ లేదు చేసేది.
నాకు వెనక ముందు ఎవరు లేరని చెప్పు.
ఇంకా ఎవరు చూ చూసి చూడరు చూడరు, ఎవరిని అడగను, ఎవరిని అడగనమ్మా అనుకోండి బాబాయ్, మీరే ఆదుకోవాలి.
నీ పేరు అది చెప్పు.
నా పేరు చేకూరు కళావతి, చేకూరు అమ్మ. మేము ఇద్దరు పడి ఉంటున్నాం అందులో కూడా. అందులో మీరు సహకారం అందరూ చేశారంటే, కానుకున్నారంటే ఏదో కదా నాకు ఆ గృహం నిలబెట్టి కదా నిలబెట్టారు అనుకుంటా బాబాయ్య. ఇంకంతకంటే ఇంకేం అడగలేదు.
బాబు గారు రండి.
యాభై సంవత్సరాలు అయిందంటే అది వేసుకుని చెప్పమ్మా.
యాభై సంవత్సరాలు అయింది బాబాయ్ అదే కట్టుకున్నాను.